అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వివిధ కారణాల వల్ల నిలిచిపోయిన రుణమాఫీ నిధులను మనకి ఎల్లుండి అయితే విడుదల చేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ చూస్తున్నప్పుడు నా వీడియో కనబడదు, చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, రుణమాఫీ అమలు కోసం ఎదురు చూస్తున్న రైతులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త చెప్పారు. వివిధ కారణాల వల్ల నిలిచిపోయిన 4 లక్షల మంది రైతులకు సంబంధించినటువంటి మాఫీ డబ్బులను మహబూబ్ నగర్ వేదికగా శనివారం 30 తేదీన జరిగే రైతు పండుగ కార్యక్రమంలో అమలు చేస్తామని వారు ప్రకటించడం జరిగింది. అలాగే సన్న రకాల ధాన్యానికి సంబంధించి రైతులకు ఇస్తామన్న 500 బోనస్లను కూడా అదే రోజున బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో పంటల బీమా పథకాన్ని కూడా చేస్తామని, ప్రీమియం సొమ్ము ప్రభుత్వమే చెల్లిస్తుందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే వీరవల్లి శంకర్ అధ్యక్షతన బుధవారం జరిగిన షాద్నగర్ మార్కెట్ కంపెనీ నూతన పాలక స్వీకారంలో మంత్రి తుమ్మలైతే పాల్గొన్నారనమాట. పాల్గొని మాటలైతే తెలియజేయడం అయితే జరిగింది. 47,000 కోట్లు అయితే దానికి కేటాయించారనమాట. సో 3 రోజుల పాటు జరిగే పండగ కార్యక్రమంలో ఆఖరి రోజునైతే మనకి రైతు రుణమాఫీ బోనస్నైతే విడుదలైతే చేయడం జరిగింది. అంటే రేపటి నుంచే మనకి ఈ యొక్క రైతు పండుగ అనేది ప్రారంభిస్తారు. మనకి 30 తేదీన వివిధ కారణాల వల్ల, అంటే ఎవరైతే ఆధార్ కార్డు అప్డేట్ అవ్వడం వల్ల, బ్యాంకులు మార్చడం వల్ల, బ్యాంక్ అకౌంట్ డెడ్ అవడం వల్ల, ఏవైతే వివిధ కారణాల వల్ల చాలామందికి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు పడలేదో వారందరికీ కూడా 30వ తేదీనే ఖాతాలో అయితే పడబోతున్నాయి అన్నమాట. దీంతో పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ అనేది జరగటం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ కనబడుతుంది ఈ వీడియో. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. Thank you.